కాలీఫ్లవర్ వండాలి అంటే కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, ఎందుకు అంటే అందులో కొంచెం పురుగులు ఉంటాయి కదా. అయితే ఈ పురుగులు పోవడానికి ఒక ఈజీ చిట్కా. కాలీఫ్లవర్ ఫ్లారెట్స్ని వెనిగర్ కలిపిన నీటిలో కాసేపు ఉంచండి. వాటిలో ఉన్న పురుగులు బయటకు వచ్చేస్తాయి. అప్పుడు మనం ఈజీగా వంట చేసుకోవచ్చు. ఇప్పుడు మీకోసం కొన్ని వంటింటి చిట్కాలు. పూరీలు బాగా పొంగితే ఎంత బాగుంటాయో కదా. అయితే పూరీలు బాగా పొంగడానికి ఈ చిట్కా. పూరీ పిండిలో కొద్దిగా బియ్య పిండి లేకపోతే బొంబాయి రవ్వ కొద్దిగా కలిపి ఆ తర్వాత పూరీలు చేసి చూడండి, పూరీలు బాగా పొంగుతాయి. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసు. కానీ ఆకుకూరలు వండేటప్పుడు దాని కలర్ పోతూ ఉంటుంది. అలా కలర్ మారకుండా ఉండడానికి ఈ చిట్కా. ఆకుకూరల్ని ప్రెషర్ కుక్కర్లో వెయిట్ లేకుండా టెన్ మినిట్స్ ఉంచండి. ఇలా చేస్తే కలర్ పోకుండా ఉంటుంది. ఇప్పుడు మీకోసం కొన్ని బ్యూటీ టిప్స్. మొటిమలతో బాధపడే వారి కోసం ఈ చిట్కా. జీలకర్ర పొడిని నీటితో పేస్ట్ చేసి దీన్ని ఫేస్ ప్యాక్లా అప్లై చేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మొటిమలు మీ స్కిన్ పైన మాయమైపోతాయి. ఇప్పుడు మీ ఆరోగ్యానికి సంబంధించి ఈ చిట్కా. కొంతమందికి శరీర దుర్వాసన వస్తూ ఉంటుంది. దీని నుంచి విముక్తులు అవడానికి ఈ చిట్కా. ముల్లంగి రసంలో రెండు చుక్కలు గ్లిజరిన్ కలిపి మీ చేతులకు పాదాలకు అప్లై చేయండి. ఇలా చేస్తే మీ పాదాలకు ఇంకా మీ బాడీకి ఉండే దుర్వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మరో బ్యూటీ టిప్. అమ్మాయిలకు నెయిల్ పాలిష్ ఎంతో అందాన్ని ఇస్తాయి. అయితే నెయిల్ పాలిష్ వేసేటప్పుడు గోళ్ల చుట్టూ రంగు అంటుతూ ఉంటుంది. అలా అంటకుండా ఉండడానికి ఈ చిట్కా. గోళ్ల చుట్టూ ముందుగా పెట్రోలియం జెల్లీ అప్లై చేసి ఆ తర్వాత నెయిల్ పాలిష్ వేసేయండి. అప్పుడు బై మిస్టేక్ పాలిష్ అంటినా కూడా ఈజీగా తుడిపేసే ఛాన్స్ ఉంటుంది.
మీ Abhiruchi.